ముధోల్ నియోజకవర్గం తానూరు మండలం బెల్‌తరోడ గ్రామానికి చెందిన దుర్గా అనే చిన్నారి ఒంటరైన సంఘటన పలువురిని కంటతడి పెట్టిస్తుంది. తండ్రి చనిపోయేటప్పటి నుంచి తల్లి గంగమణితో ఉంటుంది. తల్లి గంగమణి శనివారం రాత్రి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం బెల్‌తరోడ గ్రామంలో నివాసం ఉంటున్న గంగమణి ముప్పై ఆరు సంవత్సరాలు భర్తతో గత కొన్ని సంవత్సరాల క్రితం వేరుగా ఉంటూ ఒంటరిగా కూలీనాలి చేసుకుని పాప దుర్గను పోషించుకుంటూ గ్రామంలోనే ప్రభుత్వ పాఠశాలకు పంపుతుంది. కొన్ని రోజుల క్రితం తండ్రి మరణించగా శనివారం రాత్రి మనస్తాపంతో తల్లి గంగమణి ఆత్మహత్య చేసుకుంది. చిన్నతనంలోనే చిన్నారి దుర్గ పదకొండు సంవత్సరాలు నాన్న అమ్మలను కోల్పోవడం, కనీసం అంత్యక్రియలకు కూడా దగ్గర బంధువులు లేక ఇంటి బయటే ఆ చిన్నారి అనాథగా మిగిలింది. అనాథగా మారిన ఆ బాలిక ప్రస్తుతం తల్లి అంత్యక్రియల కోసం డబ్బులకై ఇంటి ఎదుట ఓ గుడ్డ వేసుకుని అంత్యక్రియల సహాయార్థం కోసం ఎదురు చూస్తుంది. సోషల్ మీడియాలో సైతం ఈ ఘటన విన్న సహృదయులు పలువురు ఫోన్పే ద్వారా, సోషల్ మీడియాలో సైతం పలువురు చరవాణి ద్వారా nine six seven double six three six eight four three ఈ నెంబర్కి ఫోన్పేలో సహాయం అందిస్తున్నారు.
అవునా? ఈ రిలేషనా లేకపోతే ఏమన్నా ఉన్నదా?
రిలేటివ్.
ఏం లేదు, పక్కన ఇల్లు పక్కన. ఇల్లు పక్కన కాదు.
ఇల్లు పక్కన విలేజ్ మాది.
ఓకే రైట్, చెప్పండి ఇప్పుడు.
ఇంటి పరిస్థితులు బాగోలేక మనస్తాపానికి గురై అదే మందుకు అలవాటై ఆల్కహాల్ తీసుకొని ఉరి వేసుకొని చనిపోయింది. మీరా గంగమాయి, మామూలుగా బుజ్జి అని పిలుస్తారు బెల్‌తరోడ గ్రామంలో. ఆమెకు ఒక చిన్న పాప ఉంటుంది, పదకొండు సంవత్సరాలు, ఆరో తరగతి చదువుతుంది. తగిన వారు సాయం చేయాలి. వాళ్ళకు ఎటువంటి భూమి లేదు, ఆర్థిక ఆర్థికంగా బాగా బీదస్తులు, ఎటువంటి ఇది లేదు. ఆమె చేస్తేనే కూలి కూలి పనికి వెళ్తుండే, ఆ కూలి పని చేసుకొని బతికేది. ఆ కూలి పని రోజు ఈ రోజులలో వర్షాలు పడుతుంటే ఎటువంటి కూలి పని కూడా దొరకట్లేకపోతే ఇక ఉన్న ఖర్చు అవుతుంది. ఆమెకు కొద్దిగా డ్రింక్ కూడా అలవాటు ఉండే, ఆ డ్రింక్ తోటి కొద్దిగా ఎమోషన్తో మందు కొద్దిగా ఎక్కువై పిల్ల కూడా తీసుకొచ్చుకొని చిన్న పాప చేసుకొని నిన్న రాత్రి సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. అంతే.
ఇక వార్త అనేది కొద్దిగా పేలుతుంది అన్న.
సరే,
మళ్ళీ ఇంకా దాన్ని
ఆమె మాట్లాడితే వార్త పేలుతుంది.
ఆయన దత్తును దత్తును తీసుకో.
తీసుకుంటుంది.
ఇట్లా భయపడుతుంది.
తీసుకుని చేసి
భయపడుతుంది.
ఆ, అట్లా మళ్ళీ ఇంకో అనుకో, ఒకటి చెప్పి ఇంకోటి చెప్పి. చూద్దాం, చూద్దాం.
మాట్లాడండి.
చూస్తా.
ఫోన్ తగులుతలేదు.